హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఓకే, మీ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2021లో ప్రవేశించేసాం, సంవత్సర ప్రారంభమైంది. అందుచేత మిత్రులందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే సంక్రాంతికి కూడా శుభాకాంక్షలు, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, మరి మనకి సంవత్సరం ప్రారంభమైంది. గత సంవత్సరం కొన్ని ఇబ్బందులు పడ్డాం. ఈ సంవత్సరం అటువంటి ఇబ్బందులు లేకుండా మనం జీవితాన్ని ముందుకు సాగించాలి. ప్రధానంగా ఇప్పుడు ఈ కాలం అంతా మనకి ప్రధానంగా వర్షాకాలం, శీతాకాలం, వేసవకాలం. ఇప్పుడు మాత్రం ఈ మూడు కాలాల్లో సహజంగా వచ్చిన మరొక కొత్త కాలం వచ్చింది. అది ఏంటంటే వైరస్ కాలం. ఈ వైరస్ కరోనా అని కాదు, స్ట్రైన్ అని కాదు, ఇంకా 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 ఎన్నో మనం మానవులు చేసుకున్న తప్పిదాల వల్ల అవ్వచ్చు, ప్రకృతి విలయతాండం వల్ల అవ్వచ్చు, ఎన్నో మరిన్ని వైరస్లు పుడతాయని, ఈ వైరస్ల బారి నుండి మనం రక్షించబడాలని చాలామంది నిపుణులు చెప్తున్నారు. అందుచేత మనం ప్రతిదానికి సిద్ధంగా ఉండాలి కదా. అందుచేత మనం ఈ వైరస్లను ఎదుర్కోవడానికి మనం సిద్ధపడదాం. మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెప్తున్నారు? ప్రధానంగా మాస్క్. నలుగురిలో అంటే జనాల్లోకి మనం ఎప్పుడైతే వెళ్ళామో, రద్దీలోకి ఎప్పుడైతే వెళ్ళామో కంపల్సరీ మాస్క్. ఒకవేళ మనం ఎక్కడైనా ఇబ్బంది కలిగింది అని అనుకున్నాం అనుకోండి, ఏ శానిటైజరు లేకపోతే మనకు అందుబాటులో ఉంటే సబ్బుతో ఈ విధంగా మనం చేతులు క్లీనింగ్, ఎక్కువ డిస్టెన్స్, కనీసం ఒక 6 అడుగులు 10 అడుగులు డిస్టెన్స్, ఈ విధమైన మెయింటైన్ చేస్తే వైరస్ల నుండి మనం రక్షించుకోవచ్చు అనేది చాలామంది నిపుణులు చెబుతున్నమాట. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, ఈ రెండు కూడా మనం ఫస్ట్ నుంచి పెద్దలు చెప్పినవే, మనం కూడా ఆచరిస్తున్నవే. అంటే ఈ మోడర్న్ కాలంలో కొంత మనం చేంజెస్ చేసుకున్నాం. కారణం ఏంటంటే ఇంతకుముందు బయటికి వెళ్ళి వస్తే కాళ్ళు కడుక్కోవడం, ఇంకా దూర ప్రయాణం చేస్తే బట్టలు బయటెట్టి మనం స్నానం చేసి లోనకి రావడం, ఇటువంటివన్నీ జరిగి ఈ కొంచెం మడి చేసి అంటే స్నానం చేసి భోజనం వండుకోవడం, లేకపోతే తినుబండారాలు వండుకోవడం, ఇటువంటివన్నీ జరిగినాయి. ఇప్పుడు ఏంటంటే కాలక్రమేణా స్నానం అనేది తర్వాత చేయొచ్చు, ముందు మనం టిఫిన్ చేసేసి పెట్టేస్తే ఆఫీస్కి వెళ్ళిపోతారు, లేకపోతే వ్యవసాయస్తులు అయితే పొలంలోకి వెళ్ళిపోతారు, పిల్లలు అయితే వాళ్ళు బాక్స్ పెట్టేసామనుకో స్కూల్కి వెళ్ళిపోతారు. అప్పుడు మనం హాయిగా తీరుబడిగా ఉన్న కార్యక్రమాలు చేసుకోవచ్చు అనే ధోరణిలో ఇప్పుడు రీమోల్డ్ అయిపోయి కొంచెం అంటే డిసిప్లిన్ తప్పింది. డిసిప్లిన్ పూర్వం నుంచి మనం ఆచరించిన డిసిప్లిన్ కొద్దిగా తగ్గింది. అయితే ఇప్పుడు కొంత ఈ కరోనా వైరస్ కొంత డిసిప్లిన్ మనకు మళ్ళీ జ్ఞాపకం చేసింది. మనకు కొత్తగా నేర్పింది ఏం కాదు, ఎందుకంటే ఇది పాతవే, మనం మర్చిపోయాం, కొద్దిగా నెగ్లెక్ట్ చేసాం, దాన్ని మళ్ళీ మనకు జ్ఞాపకం తెచ్చింది, అమల్లో కూడా తెచ్చింది, చాలా మట్టుకి అమల్లోకి తెచ్చింది. అయితే ఇప్పుడు ప్రధానంగా ఈ 2021 నుంచి మనం చేయాల్సిన పనులు ఏంటంటే వైరస్లు దాడి చేస్తున్నాయి కాబట్టి వైరస్ నుండి మనం రక్షించుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ మాస్కు, శానిటైజర్, సోషల్ డిస్టెన్స్ ఈ మూడు ఖచ్చితంగా పాటించి మనం రక్షించుకోబడాలా, మన కుటుంబ సభ్యులను రక్షించుకోవాలా, మన సమాజాన్ని రక్షించుకోవాలా, మన దేశాన్ని రక్షించుకోవాలా. ఈ విధంగా మనం ఇటువంటివన్నీ కూడా పాటించి మనం హాయిగా 2021 అంతా కూడా హాయిగా ఆనందంగా జీవించాలని మిత్రులందరినీ కోరుకుంటూ ఆశిస్తూ ఆ దేవుణ్ణి మనం మన సమాజాన్ని, మనల్ని, మన కుటుంబాలని కాచి కాపాడాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సంవత్సరంలో మనం చేయాల్సిన పనులు, తీర్చిదిద్దుకోవలసిన కొన్ని కొన్ని పనులు ఉంటాయి. మన వ్యవహారాలు పెంపొందించుకుని వ్యాపారం అయితే వ్యాపారం అవ్వచ్చు, వ్యవసాయం అయితే వ్యవసాయం అవ్వచ్చు, ఎవరికి ఉండి పనులను బట్టి వాళ్ళందరూ కూడా ముందుకు సాగుతూ ఆనందంగా సక్సెస్ఫుల్గా విజయం సాధించాలని కోరుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. మరొక్కసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.